ఒక సెలబ్రిటీ ఇంట్లో జరిగిన గొడవ నిన్నటి వరకు వాళ్ళ పర్సనల్ మ్యాటర్. అందులోకి ఎప్పుడైతే ఈ మీడియా దూరుతుందో అది హాట్ టాపిక్ అవుతుంది. మనందరికీ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవను పబ్లిక్ చేయడం అంటే ఇష్టం. అందులోనూ వాళ్ళు ఫేమస్ పర్సన్స్ అయితే ఇంకా మనల్ని ఎవడు బే ఆపేది అనే రేంజ్లో రెచ్చిపోతాం. దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తాం. అసలు ఈ గొడవలు జనాల్లో ఎందుకింత క్రేజ్ని తెచ్చుకుంటాయి? దీని వెనుకున్న సైకాలజీని ఈరోజు మనం తెలుసుకుందాం. జస్ట్ ఇమాజిన్, ఎవరో ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతున్నారు. మనం దాన్ని దూరం నుండి చూస్తున్నాం అనుకోండి. ఆ గొడవ జరిగే ప్లేస్కి వెళ్ళేందుకు మనం ఫాస్ట్గా నడుస్తున్నాం, కానీ మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ గొడవపైనే ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందోనని మనం ఆలోచిస్తే మనం ఎప్పుడూ డిస్టర్బ్ అయ్యే సీన్లకే ఎక్కువ అట్రాక్ట్ అవుతాం. దానికి కారణం మన మెదడు రిలీజ్ చేసే డోపమైన్. మనల్ని సెలబ్రిటీల జీవితాల్లో జరిగే గొడవలు ఎందుకంత ఎంగేజ్ చేస్తాయంటే వాళ్ళ లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయనే ఫీలింగ్ మనకు రిలీఫ్నిస్తుంది కాబట్టి. మనం గొడవలపై ఎంత ఫోకస్ పెడుతున్నామంటే మనకు ఇంపార్టెంట్ అయిన విషయాలను కూడా మర్చిపోతున్నాం. గతంలో ఇలాంటి గొడవల గురించి మనం ఎక్కువగా మాట్లాడుకునే వాళ్ళం కాదు. అవి కేవలం కుటుంబానికే పరిమితమయ్యేవి. కానీ ఇప్పుడు సోషల్ మీడియా కారణంగా ప్రతి చిన్న గొడవ కూడా పబ్లిక్ ప్రాపర్టీ అయిపోయింది. జస్ట్ ఇమాజిన్, మనం సినిమా చూడడానికి వెళ్ళామనుకోండి. ఆ సినిమాలో గొడవ, డ్రామా ఉంటేనే ఎగ్జైటింగ్గా మనం ఫీల్ అవుతాం. అలాగే రియల్ లైఫ్లో కూడా అదే అట్రాక్షన్ మనల్ని ఈ గొడవల వైపు లాగుతోంది. నీషే చెప్పినట్లు ఈ గొడవలు మనలో ఒక రకమైన శక్తిని పుట్టిస్తాయి. ఆ శక్తిని మనం ఎలా వాడుకుంటున్నామన్నది చాలా ముఖ్యం. అది మనలో కొత్త ఆలోచనలకు దారితీస్తుందా లేదా కేవలం కోపానికి డిస్టర్బ్ అవ్వడానికి దారితీస్తుందా అన్నది మనం అందరం గ్రహించాలి. ఫైనల్గా ఈ మీడియా సెలబ్రిటీ గొడవలపైన పెట్టిన ఇంట్రెస్ట్ కాస్త సొసైటీలోని ప్రాబ్లమ్స్ మీద పెడితే బాగుంటుందన్న ఫీలింగ్. ఈ పోడ్కాస్ట్ మీకు ఎలా అనిపించిందో, మీరు ఫస్ట్ టైం ఏ మ్యాటర్లో గొడవ పెట్టుకున్నారో కామెంట్స్లో చెప్పండి. Thank you. రేపటి పోడ్కాస్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.